ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో వైశాఖ పూర్ణిమ ప్రాశస్త్యం గురించి తెలుసుకుందాము. వైశాఖ పూర్ణిమ, దీనికి మహావైశాఖి అనే పేరు వ్యవహారంలో కనబడుతుంది. సంపూర్ణమైనటువంటి వ్రతం ఇది. ఈ రోజున ఆధ్యాత్మిక సాధనలు ఏవి చేసినప్పటికీ అధిక ఫలితాలను ఇస్తాయని శాస్త్రం చెప్తున్నది. సంవత్సరంలో ప్రధానమైన కాలంలో రెండు ఋతువులు, అవి వసంత ఋతువు, శరత్ ఋతువు. శరత్ ఋతువు ఆశ్వయుజ కార్తీకాలలో వస్తుంది. వసంత ఋతువు చైత్ర వైశాఖ మాసాల్లో వస్తుంది. ఈ రెండిటిని సంవత్సర ఆరంభములుగా చెప్తారు. ఈ రెండు ఋతువుల్లోనూ భగవదారాధనకు ప్రత్యేక స్థానం ఉన్నది. ఈ రెండు ఋతువుల్లో శరత్ నవరాత్రులు, వసంత నవరాత్రులు చేయడం జరుగుతుంది. సమ ప్రాధాన్యం ఈ రెండిటికి మనకు సంవత్సరంలో కనబడుతుంది. వాతావరణంలోనూ రెండిటిలోనూ ఒక విధమైన సమలక్షణం కనబడుతుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న కారణం చేతనే ఈ రెండు ఋతువుల్లో వచ్చిన పూర్ణిమలకు అత్యంత ప్రాధాన్యం ఉన్నది. ఈ రెండు ఋతువులలో మనకు మొత్తం 4 పూర్ణిమలు వస్తాయి. అవి చైత్ర పూర్ణిమ, వైశాఖ పూర్ణిమ, ఆశ్వయుజ పూర్ణిమ, కార్తీక పూర్ణిమ. ఈ 4 పూర్ణిమలు ప్రత్యేకమైన ఆరాధన చేసి సంపూర్ణమైనటువంటి యజ్ఞ ఫలితాన్ని పొందవచ్చునని శాస్త్రంలో చెప్తున్నటువంటి విషయము. ఆశ్వయుజ పూర్ణిమకు ప్రతి పాన్మక్యరాకాంత తిథిమండల పూజిత అనే నామంతో ముఖ్యరాక అని చెప్తారు. అప్పుడు అమ్మవారి ఆరాధనలు అత్యంత విశిష్టమైన ఫలితాలను ఇస్తాయని చెప్పారు. అదేవిధంగా కార్తీక పూర్ణిమ కృష్ణ పూజకి, అమ్మవారి ఆరాధనకి, శివారాధనకు అత్యంత ప్రాధాన్యం కలిగినది. ఇవి కాకుండా సంవత్సర మధ్య కాలంలో ఆషాఢ పూర్ణిమ ఒకటి, దానికి ఒక ప్రాధాన్యం ఇచ్చారు. దక్షిణాయన పుణ్యకాలంలో వచ్చేటువంటి పూర్ణిమ అది. ఇవి ప్రాధాన్యమైన పూర్ణిమా వ్రతములుగా మనకు శాస్త్రం చెప్తున్న అంశము. ఇవి కాకుండా మాఘమాసంలో యజ్ఞ సంబంధమైన పూర్ణిమ, ఇలా 6 పూర్ణిమలు సంవత్సర కాలంలో ప్రాధాన్యమని చెప్పారు. అందులో అత్యంత ప్రాధాన్యమైనది వైశాఖ పూర్ణిమ.